గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రముఖ నటుడు చంద్రమోహన్ హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఎంతో మంది హీరోయిన్లకు చంద్రమోహన్ లక్కీ హీరోగా పేరు తెచ్చుకున్నారు. కెరియర్ తొలినాళ్లలో చంద్రమోహన్ కు జోడీగా నటించిన శ్రీదేవి, జయసుధ, జయప్రద తర్వాత కాలంలో స్టార్ స్టేటస్ ను అందుకున్నారు. సోమవారం రోజున చంద్రమోహన్ అంత్యక్రియలు జరుగుతాయని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రముఖ నటుడు కె విశ్వనాథ్ మరణించిన సమయంలో నడవలేని స్థితిలో ఉన్న చంద్రమోహన్ కన్నీళ్లు పెట్టుకున్న వీడియో ఒకటి నెట్టింట వైరల్ అవుతోంది. పంతొమ్మిది వందల నలభై మూడు సంవత్సరం మే నెల ఇరవై మూడవ తేదీన చంద్రమోహన్ జన్మించారు. కృష్ణా జిల్లాలోని పామిడిముక్కలలో ఆయన స్వస్థలం కాగా రంగుల రత్నం మూవీతో ఆయన టాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. గోపీచంద్ హీరోగా తెరకెక్కిన ఆక్సిజన్ చంద్రమోహన్ చివరి సినిమా కావడం గమనార్హం. చంద్రమోహన్ తెలుగు సినిమాలతో పాటు తమిళ సినిమాలలో సైతం నటించి తన నటనతో మెప్పించారు. పదహారేళ్ల వయసు, సిరిసిరిమువ్వ సినిమాలకు చంద్రమోహన్ కు ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా వచ్చాయి. చందమామరావే, అతనొక్కడే సినిమాలకు చంద్రమోహన్ కు నంది అవార్డులు వచ్చాయి. Junior N T R, Nara Lokesh, Sai Tej, Kalyan Ram social media వేదికగా చంద్రమోహన్ మృతికి సంతాపం తెలియజేశారు. చంద్రమోహన్ మరణం తెలుగు సినిమా ఇండస్ట్రీకి తీరని లోటు అని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని సెలబ్రిటీలు పోస్టులు పెడుతున్నారు. తన కూతుళ్లపై సినిమాల ప్రభావం పడకుండా చంద్రమోహన్ పెంచారు. బాల నటులుగా తన కూతుళ్లకు అవకాశం వచ్చినా ఆయన తిరస్కరించారు. తెలుగు ప్రజల హృదయాలలో చంద్రమోహన్ చెరిగిపోని స్థానాన్ని సంపాదించుకున్నారు. చంద్రమోహన్ భౌతికంగా మరణించిన తమ హృదయాల్లో జీవించే ఉంటారని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు.